ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. Mohammed pravakta బోధనలు ఆచరణీయమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. శుక్రవారం మహమ్మద్ ప్రవక్త పదిహేను వందల జయంతిని పురస్కరించుకుని సామాజిక కార్యకర్తల బృందం ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ నగరంలోని క్రౌన్ ఫంక్షన్ హాల్లో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై రక్తదానం శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న అని ఆయన చెప్పారు. అనంతరం రక్తదాతలకు ప్రశంస పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షులు N P Venkatesh, hospital development committee సభ్యులు బెజ్జుగం రాఘవేందర్, లయన్ నటరాజు, తయ్యబ్ అబ్దుల్లా, ఐజాజ్, రియాజ్, మోయిజ్, హకీం తదితరులు పాల్గొన్నారు.
సన్మాన కార్యక్రమంలో
అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తాం. మనం పెట్టి స్టార్ట్ చేసిన తర్వాత.
సార్ అక్కడ.